నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో Constipation అధికంగా అయిపోయిందండి. Constipation వల్ల మోషన్ సరిగా రాక కొంతమంది, ఎందుకంటే మోషన్ సరిగా రాకపోవడం వల్ల అది రాను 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 అది Constipation కింద కన్వర్ట్ అయ్యి అది పైల్స్, ఫిస్టులా అని, ఇంకా రాను రాను కొన్ని రోజుల తర్వాత ఇది కొలన్ క్యాన్సర్స్ కూడా దారి తీసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మలబద్ధక సమస్య ఎందుకు వస్తుంది, ఏ ఫ్రూట్స్ తీసుకుంటే, ఏం తీసుకుంటే ఈ మలబద్ధక సమస్య పోతుంది, అసలు ఏ డెఫిషియన్సీ వల్ల మలబద్ధక సమస్య వస్తుంది, దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకటండి, మోషన్ సరిగా రావట్లేదు అంటే మనం తీసుకుంటున్న ఆహారంలో ఫైబర్ సరిగా లేకపోవడం వల్ల, ప్రాపర్ వాటర్ లేకపోవడం వల్ల అవుతుంది. కొంతమంది వస్తున్న మోషన్ని కూడా పోస్ట్ పోన్ చేస్తారు. ఇప్పుడు మనం లేట్గా లేస్తాం, అందరం జనరేషన్ మారిపోవడం వల్ల లేట్గా పడుకోవడం, లేట్గా లెగడం. లేట్గా లెగడం వల్ల ఏమవుతుంది, సో ఆఫీస్కి వెళ్ళిపోవాలని మనము అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలని పిల్లలు, స్కూల్ బస్ వచ్చింది ఈవినింగ్ వెళ్తారు మోషన్ చెప్పేసి మనం తొందర తొందర రెడీ చేసి పిల్లలు పంపించేస్తాం. సో పోస్ట్ పోన్ చేస్తున్నాం చూసారా, ఈవినింగ్ అందాం. మనకి మోషన్ ఎప్పుడు స్టిమ్యులేట్ అవుతుంది అప్పుడు మార్నింగ్ మార్నింగ్ అవుతుంది, నీట్గా వెళ్ళిపోతుంది. మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు మోషన్ రాదు, ఈవినింగ్ వెళ్దాం అంటే ఈవినింగ్ రాదు, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ స్కూల్ టైం అయిపోతే మళ్ళీ అలా 4-5 రోజులు, 5 రోజులు, 6 రోజులు కూడా మోషన్కి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. Motion postpone it's very dangerous. మనకి ఎవ్రీడే మార్నింగ్ లేచిన వెంటనే బెల్లు కొట్టినట్టు ఒక డ్రాప్ ఆఫ్ వాటర్ తాగకుండా హెల్దీగా మోషన్కి వెళ్ళి 2 నిమిషాల్లో ఫ్లష్ చేసే వాళ్ళే హెల్దీగా అంటా నేను. అలా ఇర్రెగ్యులర్ మోషన్స్ లేదంటే మనం పోస్ట్ పోన్ చేసుకోవడము, దానివల్లే ఈ Constipation ప్రాబ్లం అధికంగా అయిపోయింది. ఈ మధ్యకాలంలో Constipation ప్రాబ్లంకి వాడని ప్రోడక్ట్ లేవండి, వాడని మెడిసిన్స్ లేవు. అన్నీ వాడి అలవాట్లు అయిపోవడం వల్ల అది పనిచేయక ఇంకేవో ఉన్నాయి ఇంకేవో ఉన్నాయని వెతుకుతుంటారంటారు చాలామంది. నేను ఒకటే అంటాను, ఎవ్రీడే మార్నింగ్ లేచిన వెంటనే మనం ఇండియన్ వాష్రూమ్స్ తగ్గించేసాం. అసలు ఇండియన్ వాష్రూమ్స్ అనేవి ఉండట్లే, వెస్ట్రన్ వాష్రూమ్స్ దాంట్లో కూడా అర్ధగంట అర్ధగంట టీవీ చూసినట్టు మొబైల్ పట్టుకొని చూడడము, దానివల్ల సయాటికా పెయిన్, నరాల తిమ్మిర్లు బలహీనతలు రావడానికి కారణం వాష్రూమ్స్కి మోషన్ తీసుకెళ్ళడం వల్ల. మనం వాష్రూమ్స్కి మనము మోషన్కి వెళ్తున్నప్పుడు మొబైల్ తీసుకోవడం వల్ల ఈ సయాటికా పెయిన్, నరాల బలహీనత, తిమ్మిర్లు పోయిన పెయిన్స్ కూడా వస్తున్నాయన్నమాట. ఒక్కటి అలవాట్లు మార్చుకోండి, ప్రాపర్ వాటర్ తాగండి, తొందరగా పడుకోండి. తొందరగా పడుకుంటే తొందరగా లెగుస్తాం, తొందరగా లెగుస్తాం కాబట్టి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి మనకి. కాబట్టి మనం per day water at least morning లేచినప్పటి నుంచి 11 వరకు 1 litre, 11 to 2 1 litre, 2 to 4 1 litre, 4 to 7 1 litre, at least ఇలా 3.5 to 4 litres water తాగడం, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము. అండ్ బెస్ట్ థింగ్, మా దగ్గరికి 1 వీక్ అయింది మేడం మా పిల్లడు మోషన్కి వెళ్ళి అనుకున్న వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి చిన్న రెమెడీ చెప్పడం వల్ల వాళ్ళకి మోషన్ ఈజీగా ఫ్లష్ అయిపోతుంది. అదే బెల్లం వాటర్. ఒక బెల్లంలో మోర్ కంటెంట్ ఆఫ్ ఐరన్ ఉంటుందండి. చాలామందిలో గమనించారా, ఐరన్ తగ్గిపోతుంది. ఐరన్ తగ్గిపోతే Constipation 100% వస్తుంది. లేదు ఐరన్ తగ్గిపోయిందని చెప్పేసి ఆహార పదార్థాల్లో కాకుండా మెడిసిన్స్ రూపంలో తీసుకుంటే ఈ Constipation ఇంకా అధికంగా అయిపోయి మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ కూడా పడుతుంది, పైల్స్ లాగా.
సో సప్లిమెంట్ రూపంలో కాకుండా ఆహారపు రూపంలో మనము ఈ బెల్లం నానబెట్టిన వాటర్ని పొద్దున ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగండి. వద్దన్న మార్నింగ్ లేస్తారు, బెల్లు కొట్టినట్టు 1 డ్రాప్ వాటర్ తాగకుండా మోషన్కి వెళ్ళి 2 మినిట్స్లో ఫ్లష్ చేసి బయటకు వస్తారు. అంత అద్భుతంగా మినరల్స్ని, ఐరన్ని పెంపొందించగలిగే గుణాన్ని కలిగి ఉంది మనం బెల్లం వాటర్. తాటి బెల్లం దొరికితే మంచిగా నీళ్ళలో వేసుకొని మంచి ఒక గ్లాస్ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగండి. ఇంకా ఫ్రూట్స్ విషయానికి వస్తే బెస్టెస్ట్ ఫ్రూట్ జామకాయ. యాంటీ క్యాన్సర్లు కూడా రాకుండా కాపాడుతుంది, బరువు తగ్గడానికి యూజ్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది, నరాల తిమ్మిర్లు, బలహీనతలు అండ్ నిద్ర రాకపోతే నిద్రను కూడా పెంపొందించే గుణాన్ని కలిగి ఉన్న బెస్ట్ ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది జామకాయ. ప్రతిరోజు ఒక 2 జామకాయలు తీసుకోండి. మనం చాలామందిలో గమనించుంటారు, బరువు మోషన్ సరిగా రాకపోతే బరువు పెరిగిపోతారు. బరువు పెరిగిపోవడం వల్ల ఎన్నో రకాల ఫ్రూట్స్ ఎన్నెన్నో తీసుకుంటారు. జామకాయ తీసుకోండి, మోషన్ సాఫ్ అవుతుంది, బరువు తగ్గుతారు, ఇమ్యూనిటీ బూస్టర్గా విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఒక ఫ్రూట్ అనేకమైన రోగాలను తగ్గించే గుణాన్ని కలిగి ఉంది. కాబట్టి వాటర్ ఇంటేక్ బాగా తీసుకోండి. బెల్లం వాటర్ని పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి తీసుకోండి. జామకాయ అద్భుతంగా పనిచేస్తుందండి, జామకాయ తీసుకోండి. Constipation ప్రాబ్లం అధికంగా ఉండే వాళ్ళలో మనకి మన నరాల తిమ్మిర్లు బలహీనతలు కూడా ఎక్కువ ఉంటాయి. ఆ తిమ్మిర్లు బలహీనతలు కూడా తగ్గించే గుణాన్ని దానిమ్మకాయ కలిగి ఉంది కాబట్టి దానిమ్మకాయ జ్యూస్ తాగండి. వాటర్ ఇంటేక్ తీసుకోండి. పొద్దున్నే లేచాక మనం ఎలాగో మోషన్ మనం ఎలాగో మార్నింగ్ అయిపోతుంది, బట్ ఆ మోషన్ అయిపోయిన వెంటనే టైం దొరుకుతుంది మనకి. మన బ్రేక్ఫాస్ట్కి, ఆఫీస్కి వెళ్ళడానికి, పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి మధ్యలో ఒక 1 అవర్ టైం ఉంటుంది. ఎందుకు తొందరగా లేస్తున్నాం. ఆ లేచిన 1 అవర్ యోగా చేసుకోండి. జాయింట్లో ప్రతి మూమెంట్ బాగుంటుంది. మనం చేసే ప్రతి ప్రయత్నం మోషనే కాకుండా రకరకాల సమస్యలు, రకరకాల వ్యాధులు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు బాడీని. కాబట్టి Constipation ప్రాబ్లం ఉండి దాని గురించి ఓవర్ థింకింగ్ చేసి నైట్ పడుకునే ముందే డిసైడ్ అవుతారు, మార్నింగ్ మోషన్ అవుతుందా లేదా, మోషన్ అవుతుందా లేదా అని. ఆ ఓవర్ థింకింగ్ కూడా ప్రాబ్లం కారణం అవుతుంది మోషన్ రాకపోవడానికి. ఎర్లీ మార్నింగ్ లెగడము, మంచిగా మోషన్ పాస్ చేయడము, దాంతోపాటు యోగా చేసుకోవడము, అండ్ టైంకి ఫుడ్ తీసుకోవడం, బ్రేక్ఫాస్ట్ టైంకి, అండ్ ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి లంచ్లో, డిన్నర్ కూడా ఎర్లీ డిన్నర్ చేయండి, తొందరగా పడుకోండి. లైఫ్ స్టైల్కి లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది, మోషన్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, అండ్ బెల్లం వాటర్ అద్భుతంగా పనిచేస్తుంది. మీరు గమనించి చూడండి, ప్రతిరోజు పిల్లలకి ఎవరైతే ప్రత్యేకంగా పిల్లల్లో మోషన్ ప్రాబ్లం అధికంగా ఉండే వాళ్ళలో ఒక చిన్న బెల్లం ముక్క నానబెట్టేసి నీళ్ళు తాగించండి, మోషన్ సాఫ్ అవుతుంది, పేగులు క్లీన్గా ఉంటాయి. ఎప్పుడు పేగులు క్లీన్గా ఉంటేనే మిగతా అవయవాలన్నీ హెల్తీగా ఉంటాయి. మనము ఎగ్జాంపుల్, ఇల్లంతా పాడైపోయి ఇంట్లో కూర్చోవడానికి ఇష్టపడతామా? ఇల్లు క్లీన్గా ఉంటేనే మనం కూడా హ్యాపీగా కూర్చోగలుగుతాం. అలాగే మోషన్ సరిగా సాఫ్ అవ్వక పేగులో చెత్త అంతా పేరుకుపోవడం వల్ల రిమైనింగ్ అవయవాలన్నీ ఎక్కడ హెల్తీగా ఉంటాయి? లివర్లో ప్రాబ్లం, కిడ్నీలో ప్రాబ్లం, గాల్ బ్లాడర్లో ప్రాబ్లం, కిడ్నీ హార్ట్లో ప్రాబ్లం, అన్నిట్లో ఒక ప్రాబ్లం వస్తుంది. అధికంగా Constipation, మలబద్ధకం పేరులోనే ఉంది, బద్ధకంగా వెళ్ళకపోవడం వల్ల అది వస్తుంది మలబద్ధకం. ఆ సమస్య వల్ల ఎన్నో రకాల డిసీజ్ రావడానికి కారణం అవుతాయి. బ్లడ్ కూడా ప్యూరిఫైగా ఉంటుందండి. బ్లడ్ తిన్న ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటారు కొంతమంది.
సో మలబద్ధక సమస్యని చిన్నగా తీసేయకండి. ప్రతిరోజు అలవాటు చేసుకొని ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవడము, తొందరగా పడుకోవడం, తొందరగా లెగడం, యోగా చేసుకోవడము, మంచిగా నేను చెప్పిన ప్రతి రెమెడీ ఫాలో అవ్వండి. హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఓకే, నమస్కారం.